సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బ్లాక్ బస్టర్ విజయాన్ని నమోదు చేసుకున్నారు director anil ravipudi గారు. ప్రస్తుతం చిరంజీవి గారి కోసం స్క్రిప్ట్ రెడీ చేస్తున్నారు. ఈ సక్సెస్ఫుల్ దర్శకుడు ఇప్పటికే చిరంజీవి గారితో కథా చర్చలు జరుగుతున్నాయన్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ సమ్మర్లోపు స్క్రిప్ట్ వర్క్ పూర్తి చేసి సెట్స్ మీదకు వెళ్తారని సమాచారం అందుతోంది. సంక్రాంతి సీజన్ అనిల్ రావిపూడికి బాగా కలిసి వస్తున్న సంగతి మనకంతా చూస్తూనే ఉన్నాం. అందుకే చిరంజీవి గారితో రూపొందించబోతున్న సినిమాను రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి విడుదల చేయాలని అనిల్ ప్రయత్నాలు చేస్తున్నారట. ఈ సమ్మర్లో సినిమా రెగ్యులర్ షూటింగ్ ప్రారంభిస్తారని స్వయంగా చిరంజీవి గారు ఒక ఈవెంట్లో పాల్గొన్న సమయంలో చెప్పుకొచ్చారు. ప్రస్తుతం వీరి కాంబో మూవీ గురించి ఫిల్మ్ సర్కిల్స్లో పాటు మీడియా వర్గాల్లో ఆసక్తికర చర్చ జరుగుతోంది. దర్శకుడు anil ravipudi ఈ సినిమాలో చిరంజీవి గారిని రెండు విభిన్నమైన పాత్రలో చూపించబోతున్నారట. తన గత చిత్రాల్లో మాదిరిగా ఒక మంచి ఇమేజ్ పాయింట్తో మంచి ఫ్యామిలీ ఆడియన్స్ మెచ్చే వినోదం ఉంటుందట. చిరంజీవి గారు డ్యూయల్ రోల్ చేసి చాలా సంవత్సరాలు అవుతోంది. ఆయన నుంచి ఫ్యాన్స్ పూర్తి స్థాయి వినోదాత్మక సినిమాను ఆశిస్తున్నారు. anil ravipudi ఖచ్చితంగా వినోదాన్ని ఫ్యాన్స్ ఊహించని దానికంటే ఎక్కువే ఇస్తారనే నమ్మకం ఉంది. ఇక చిరంజీవి గారు డ్యూయల్ రోల్ కావడంతో ఖచ్చితంగా ఫ్యాన్స్కి డబుల్ ధమాకా అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇప్పటి వరకు చిరంజీవి anil ravipudi సినిమా కథ గురించి, నేపథ్యం గురించి మేకర్స్ నుంచి ఎలాంటి హింట్ రాలేదు. కానీ మీడియా వర్గాల్లో, సినీ వర్గాల్లో మాత్రం సినిమా గురించి ఇబ్బడి మొబ్బడిగా పుకార్లు షికార్లు చేస్తున్న విషయం మనకందరికీ తెలిసింది.